2002లో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన ఆది సినిమాకు తొలిసారిగా దర్శకత్వం వహించాడు. ఈ చిత్రం మంచి సమీక్షలను అందుకోవడమే కాకుండా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. వినాయక్ ఈ చిత్రానికి ఉత్తమ తొలిచిత్ర దర్శకుడిగా రాష్ట్ర నంది అవార్డును అందుకున్నాడు. ఈ చిత్రం తమిళంలో జై పేరుతో రిమేక్ చేయబడింది. 2003లో దిల్, చిరంజీవి నటించిన ఠాగూర్ వంటి అనే రెండు విజయవంతమైన చిత్రాలకు దర్శకత్వం వహించాడు. దుబాయిలో జరిగిన 2006 ఐఫా అవార్డుల కార్యక్రమంలో ఠాగూర్ సినిమా ప్రదర్శించబడింది. 2013లో అవయవ దానాన్ని ప్రోత్సహించడానికి ఒక లఘుచిత్రానికి దర్శకత్వం వహించాడు. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, నితిన్, ప్రభాస్ వంటి నటులకు విజయవంతమైన సినిమాలు అందించాడు. దిల్ సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలో విజయవంతమైన నిర్మాత దిల్ రాజును పరిచయం చేశాడు. 2006లో వచ్చిన చిత్రం లక్ష్మి సినిమా వెంకటేష్కు మాస్ హీరోగా మళ్లీ గుర్తింపును ఇవ్వడమే కాకుండా వెంకీ కెరీర్లో హిట్ చిత్రాలలో ఒకటిగా నిలిచింది. 2007లో ప్రభాస్ హీరోగా వచ్చిన యోగి చిత్రం పరాజయం కాగా, 2008లో రవితేజ హీరోగా వచ్చిన కృష్ణ సినిమా విజయం సాధించగా, ఈ సినిమాతో వినాయక్ రొమాంటిక్ కామెడీ దర్శకుడిగా గుర్తింపు పొందాడు. చిరంజీవి 150వ సినిమా ఖైదీ నెంబర్ 150 సినిమాకు దర్శకత్వం వహించగా, ఆ సినిమా కూడా విజయం సాధించింది. వివి వినాయక్ మొదటిసారిగా సీనయ్య అనే సినిమాలో హీరోగా నటిస్తున్నాడు.